ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినీ లవర్స్ అందరూ ఎదురు చూస్తున్న cinema Pushpa 2. Icon star Allu Arjun హీరోగా, రష్మిక మందన్న హీరోయిన్గా నటిస్తున్న చిత్రం pushpa 2. మైత్రి మూవీ మేకర్స్ పతాకంపై సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా డిసెంబర్ 5న ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ప్రస్తుతం చివరి దశ షూటింగ్ ఉన్న ఈ సినిమాకు దేవిశ్రీ ప్రసాద్ సంగీత దర్శకులుగా వ్యవహరిస్తుండగా సునీల్, ఫహాద్ ఫాజిల్, అనసూయ భరద్వాజ్, రావు రమేష్, జగపతి బాబు తదితరులు ఈ చిత్రంలో కీలక పాత్రలు పోషిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక లేటెస్ట్గా pushpa 2 సినిమా సెన్సార్ పనులు కూడా పూర్తి చేసుకుంది. ఈ సినిమాకు యూఏ సర్టిఫికేట్ జారీ చేసింది సెన్సార్ బోర్డు. మొత్తంగా 3 గంటల 20 నిమిషాలు రన్ టైంతో వస్తున్నట్లు సమాచారం అందుతోంది. మరోవైపు ఈ సినిమా ప్రీరిలీజ్ ఈవెంట్ను నవంబర్ 29 అనగా శుక్రవారం ముంబైలో మధ్యాహ్నం 2 గంటలకు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఇక తెలుగు రాష్ట్రాల ప్రీరిలీజ్ ఈవెంట్ ఈ నవంబర్ 30న శనివారం హైదరాబాద్లో నిర్వహించున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా హైదరాబాద్లో పుష్ప ప్రీరిలీజ్ ఈవెంట్కి పవన్ కళ్యాణ్ గారు ముఖ్య అతిథిగా రానున్నారట. దీనిపై అధికార ప్రకటన ఈ రోజు రానుంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే చాలా రోజుల నుంచి పవన్ కళ్యాణ్ గారు అల్లు అర్జున్ మధ్య విభేదాలు ఉన్నాయంటూ నెట్టింట్లో తెగ వార్తలు వైరల్ అయిన విషయం తెలిసిందే. ఇక దీంతో పవన్ కళ్యాణ్ గారు pushpa 2 ఈవెంట్కి వస్తుండడంతో ఈ న్యూస్ వైరల్ అవుతోంది ప్రస్తుతం.